అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ నా యోడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏసోదనా లేచిరానే టీలో టిఫిన్ అయినా మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్కీమ్ చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Verna two thousand seven, second car వచ్చేసి Maruti Alto two thousand seven. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తాం చూడండి, తక్కువ రేటులో ఉన్నాయి. బట్ ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి Hyundai Verna C R D I diesel model two thousand seven, advocate used car, two two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Total company paint, non accident, ninety eight thousand kilometers మాత్రమే తిరిగింది. C R D I diesel variant, eighteen twenty plus mileage. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, నాలుగుకు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి, new battery with warranty card అంటున్నారు. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో hundred percent non accident car అన్న. Hyundai Verna C R D I diesel variant two thousand seven two thousand twenty seven వరకు ఉంది. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి one lakh twenty five thousand final fix అంటున్నారు. ఒరిజినల్ ఉంది కారు, ఓకేనా. స్క్రాచ్లెస్ కండిషన్లో సింగిల్ ఎంపీ కూడా పెట్టుబడి లేదంటున్నారు. లొకేషన్ వచ్చేసి Hyderabad local. Two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, new battery with warranty card, నాలుగు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి, ఓకేనా. Diesel variant, eighteen twenty plus mileage. Serial number one ఇది. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు, హైదరాబాద్ నుండి Maruti Alto L X I model two thousand seven two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, A C working ఉంది. బట్ మొత్తం టైర్స్ వచ్చేసి ninety ninety five percent tyres ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, ఓకేనా. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, సింగిల్ ఎంపీ కూడా పెట్టుబడి లేదు, ఓకేనా. బట్ దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్ అన్నారు ఫైనల్. మనం దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, డన్. ఎనభై ఐదు వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Two triple five fancy number ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. Alto L X I, power steering, front power windows ఉన్నాయి, ఏసీ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఓకేనా. కార్ అయితే టోటల్ ఎక్సలెంట్ కండిషన్ ఉందంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఎనభై ఐదు వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. బట్ మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటున్నప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. కార్ అయితే ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదన్నా స్క్రీన్ షాట్ పెట్టండి, నెంబర్ పెడతా. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా గుడ్ మార్నింగ్, ఎంజాయ్ డే.
రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. ఓకేనా ఉంటారు. Best of luck, nice.